ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వీడియోలో లగ్నం ధనుర్లగ్నం తీసుకున్నాను. సో పంచమ స్థానంలో పంచమాధిపతి కుజుడున్నాడు స్వక్షేత్రంలో, అలాగే మిత్రగ్రహం గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు. సో ఈ పంచమాధిపతి రవి కుజ గురులతో కలిస్తే ముందు మగ సంతానం తర్వాత ఆడ సంతానం అనేది కలుగుతుంది అనేది మనం ఇక్కడ గమనించుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ పంచమ స్థానంలో కుజుడు గురువు వేశాను. సో ఈ విధంగా ముందుగా మగ సంతానం తర్వాత ఆడ సంతానం అనేది కలుగుతుందని గమనించుకోవాలి. తర్వాత ఇక్కడ కర్మస్థానంలో దశమ స్థానంలో వేశాను కుజుడు రవి. సో పంచమాధిపతి ప్లస్ రవి ఈ విధంగా. సో ఈ విధంగా కుజుడు రవి ఉన్నట్లయితే దశమ స్థానం, దీన్నే వంశవృక్ష స్థానం అని కూడా అంటారు. సో ఈ విధంగా ఉన్నట్లయితే ఆ దశ వచ్చినప్పుడు ముందుగా మగ సంతానం తర్వాత ఆడ సంతానం అనేది కలుగుతుంది. తర్వాత ఇక్కడ లాభస్థానంలో చూసినట్లయితే పంచమాధిపతి కుజుడున్నాడు, అలాగే రవి ఉన్నాడు. సో ఈ విధంగా భాగ్యాధిపతి రవి ప్లస్ పంచమాధిపతి కుజుడు కలయిక అయింది. ఒకవేళ గురువు ఉంటే గురువు ఉన్నా కూడా రవి కాకుండా రవి కుజుడు ప్లస్ గురువు ఈ ముగ్గురులో ఇలా కలయిక జరిగినట్లయితే ఏ లగ్నమైనా సరే పంచమాధిపతి రవి కుజ గురులతో కలిస్తే ముందు మగ సంతానం తర్వాత ఆడ సంతానం అనేది కలుగుతుందని మీరు గమనించుకోవాలన్నమాట. సో ఇక్కడ లాభస్థానంలో పంచమాధిపతి ప్లస్ రవి వేశాను. గురువు ఉన్నా కూడా ఈ విధంగా ముందుగా మగ సంతానం తర్వాత ఆడ సంతానం అనేది కలుగుతుందని మీరు గమనించుకోవాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటారో నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.